హలో ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు జాబ్స్ గురు యూట్యూబ్ ఛానల్. ఈరోజు మీ ముందరికి చాలా అంటే చాలా మంచి జాబ్ నోటిఫికేషన్ తీసుకురావడం జరిగిందండి. ఇంట్లోనే ఉండి కంటెంట్ రైటింగ్ రాస్తూ ఇంట్లోనే ఉండి సంపాదించుకునే జాబ్స్ అండి. చాలా మంచి జాబ్స్, జెన్యూన్ జాబ్స్. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూసిన తర్వాత అప్లై అయితే చేసుకోండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ చాలా తక్కువ మంది వీడియోని లైక్ చేస్తున్నారు. కొంచెం వీడియో లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అఫీషియల్గా ఈ జాబ్ నోటిఫికేషను రైటర్ బే అనే కంపెనీ నుండి అయితే రావడం జరిగింది. సో ఇక్కడ వాళ్ళ క్యాప్షన్ కూడా చూసుకోవచ్చు, క్యాష్ ఫర్ ఎవ్రీ వర్డ్ అని చెప్పి క్లియర్గా మెన్షన్ చేశారు. సో ఇక్కడ మీరు ఎవ్వరికి 1 రూపీ కూడా పే చేయాల్సిన అవసరం అయితే లేదండి. లాస్ట్ 30 డేస్గా టాప్ 5 రైటర్స్ ప్రాఫిట్ చూసుకోవచ్చు, డాలర్స్లో ఇచ్చారు. సో ఇక్కడ డాలర్స్లో ఇంతమంది ఇక్కడ టాప్ 5 రైటర్స్ సంపాదిస్తున్న అమౌంట్ ప్రజెంట్ డాలర్ రేట్ అనేది 83 రూపీస్ ఉంది. దాన్ని కన్వర్ట్ చేసి చూడండి వాళ్ళు ఎంత సంపాదిస్తున్నారు ఏంటి అనేది. సో ఇక్కడ వీళ్ళ బెనిఫిట్స్ ఏంటి అని చూసుకుంటే, నో రిజిస్ట్రేషన్ ఫీజ్, ఎక్కడ కూడా ఎవ్వరికి కూడా 1 రూపీ కూడా పే చేయాల్సిన అవసరం అయితే లేదండి. సో ఒకవేళ ఏదైనా కంపెనీలో మీకు ఫీజ్ పే చేయండి, రిజిస్ట్రేషన్ ఫీజ్ అంటే అది ఫేక్ అవుతుంది. ఎక్కడ కూడా 1 రూపీ కూడా పే చేయాల్సిన అవసరం లేదు. నో రిజిస్ట్రేషన్ ఫ్రీ ఫీజ్ అంటే ఫ్రీ లైఫ్ టైం మెంబర్షిప్. మీకు ఫ్రీ లైఫ్ టైం మెంబర్షిప్ ఇస్తారు. ఎటువంటి ఫీజు అయితే పే చేయాల్సిన అవసరం అయితే లేదు. Wide variety of interesting projects and assignments. ఇక్కడ చాలా రకాల సబ్జెక్ట్స్ ఉన్నాయి. సో మీకు నచ్చిన రంగాన్ని మీరు ఎంచుకోవచ్చు. The right to manage the work load on your own. So మీకు నచ్చిన సమయంలో మీరు వర్క్ చేసుకోవచ్చు. కాంపిటేటివ్ శాలరీ ఇస్తారు, చాలా మంచి శాలరీ ఇస్తారు. Enough room for personal growth. Writer support team available 24/7. So మీకు మొత్తం సపోర్ట్ అయితే వీళ్ళైతే ఇవ్వడం అయితే జరుగుతుంది. What we offer. So వీళ్ళు ఏం ఆఫర్ చేస్తారంటే both full and part time earning capacities. So మీకు ఫుల్ టైము పార్ట్ టైము రెండు ఇక్కడ ఆపర్చునిటీస్ ఉంటాయి. సో మీరు కావాలంటే పార్ట్ టైం చేసుకోవచ్చు, ఫుల్ టైం కావాలంటే ఫుల్ టైం చేసుకోవచ్చు, మీకు నచ్చిన సమయంలో వర్క్ చేసుకోవచ్చు. సో కాన్ఫిడెన్షియలీ గ్యారంటీగా మీరు ఇక్కడ వర్క్ అయితే లభిస్తుంది, ఇక్కడ వర్క్ చేసుకోవచ్చు. సో రిక్వైర్మెంట్స్ ఏంటి, వీళ్ళ రిక్వైర్మెంట్స్ ఏంటి అంటే బ్యాచిలర్ డిగ్రీ ఖచ్చితంగా ఉండాలండి. బ్యాచిలర్ డిగ్రీతో పాటు ability to use either of the payments option we support. See our payments page for more information how you will get paid. అంటే ఏ విధంగా మీకు శాలరీ వీళ్ళు పే చేస్తారు అంటే వీళ్ళు పేమెంట్ ఎలా చేస్తారు అనేది కూడా క్లియర్గా మెన్షన్ చేశారు. సో ఎవ్రీ మంత్ ఫస్ట్ నుండి 5th వరకు ఇక్కడ 2 సార్లు పే చేస్తారు. సో ఫస్ట్ వచ్చి ఎవ్రీ మంత్ ఫస్ట్ నుండి 5th మధ్యలో పే చేస్తారు. రెండోసారి వచ్చి 16th నుండి 20th మధ్యలో పే చేస్తారు. సో ఇక్కడ మీకు శాలరీ ఏ విధంగా లభిస్తుంది అంటే, మీకు రేపు శాలరీ పడుతుంది అంటే ఈ రోజుకి మినిమం $100 ఉంటే మీకు ఇక్కడ శాలరీ అనేది వాళ్ళు ట్రాన్స్ఫర్ అయితే చేయడం జరుగుతుంది.
సో ఇక్కడ ట్రాన్సాక్షన్ మనకు ఏ విధంగా చేయగలుగుతారు అంటే వీళ్ళు వెబ్ మనీ, ఇది మనకు ఫారెన్కి సంబంధించిన కంపెనీ. సో వెబ్ మనీ ద్వారా, సో ఈ వెబ్ మనీలో వచ్చి కమిషన్ ఉంటుంది మనకు మన అమౌంట్ రావడానికి. సో మన అమౌంట్ రావడానికి 5% కమిషన్, అంటే మీరు ఎక్కడ పే చేయాల్సిన అవసరం లేదు వాళ్ళకు. సో మీకు వచ్చే శాలరీలోనే 5% వాళ్ళే కమిషన్ పెట్టుకొని 1 to 2 మినిట్స్లో మీ అమౌంట్ అనేది మీకు ట్రాన్స్ఫర్ చేస్తారు. సో మీరు ఎక్కడ పే చేయాల్సిన అవసరం లేదు, మీ శాలరీలోనే 5% కమిషన్ పట్టుకొని వెబ్ మనీ వాళ్ళు 1 to 2 మినిట్స్లో మీ శాలరీ అనేది మీకు పే చేస్తారు. లేదు నాకు అదొద్దు అంటే పెయినీర్ అనేది ఒక సపోర్టింగ్ ఉంది. సో దీంట్లో 0% కమిషన్ ఉంటుంది. సో ఇక్కడ మీకు మాస్టర్ కార్డు లాంటివి ఉంటే 0% కమిషన్ ఉంటుంది. వితిన్ 2 అవర్స్లో మీ పేమెంట్ అనేది మీ అకౌంట్కి అనేది వచ్చేస్తుందండి. సో ఈ విధంగా ఉంటాయి. సో ఇక్కడ పెయినీర్లోనే ఏదైనా బ్యాంక్ అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేస్తారు. బట్ ఇక్కడ పర్ ట్రాన్స్ఫర్కి వీళ్ళు 2.99 అంటే దాదాపు ఒక $3 చార్జ్ చేస్తారు. అది కూడా మీకు వచ్చే కమిషన్ నుండే వీళ్ళు దాన్ని పట్టుకొని మీకు ట్రాన్స్ఫర్ అయితే చేయడం జరుగుతుంది. ఏ బ్యాంక్ అకౌంట్కైనా ట్రాన్స్ఫర్ చేస్తారు. ఓకే, సో ఇప్పుడు మనము బ్యాచిలర్ డిగ్రీ అన్నారు. ఏ సబ్జెక్ట్స్ అంటే accounting, advertisement, engineering, ethics, film industry, journalism, physics, poetry, linguistics, nursing, health care, theatre studies, tourism, ఇలాంటి చాలా రకాల సబ్జెక్ట్స్ ఉన్నాయి. ఈ సబ్జెక్ట్స్లో మనం వర్క్ అయితే చేయొచ్చు. Top 10 jobs available within 24 hours చూసుకుంటే ఎడ్యుకేషన్ మనకు ఎప్పుడు లభించే జాబ్స్ ఎడ్యుకేషన్కి సంబంధించి geology, history, investment, mathematics, medicine, music, psychology, sociology ఇక్కడ ఉంటాయి. సో దాంట్లో 22 పేజెస్ రాస్తే ఎంత ఇస్తారు, 216 పేజెస్ 18 పేజెస్ రాస్తే ఎంత ఇస్తారు అనేది మీరు ఇక్కడైతే చూసుకోవచ్చు. How we work. So ఇక్కడ ఫాలో 4 సింపుల్ స్టెప్స్. సో మీరు అప్లికేషన్ ఫిల్ చేయాలి. తర్వాత tutorial and take short quizzes on it. So మీకు ఒక ట్యూటోరియల్ వస్తుంది, దాన్ని చదువుకోవాలి. Write short prompt and upload an easy sample. So ఒక శాంపుల్ అప్లోడ్ చేయాలి. Upload a photo of your higher education certificate with CV. So me higher education certificate CV upload చేసి అప్లై అయితే చేసుకోవచ్చు. సో దానికన్నా ముందు అప్లికేషన్ ఫామ్ ఫిల్ చేయాలి కదా. సో అప్లై చేయాలి అంటే సింపుల్ అండి, మీ పేరు, last name, email address, apply now మీద క్లిక్ చేస్తే అప్లై చేసుకోవచ్చు. దీనికి సంబంధించిన Apply Link కింద డిస్క్రిప్షన్లో ఉంది, అప్లై అయితే చేసుకోండి. జెన్యూన్ జాబ్స్, ఎక్కడ కూడా 1 రూపీ కూడా పే చేయకుండా వర్క్ అయితే చేసుకోవచ్చు. సో ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ట్రై చేయండి. Thank you for watching.